నమస్కారం, J Digital News కి స్వాగతం. ద్వారకా తిరుమల మాజీ జెడ్పీటీసీ మొగతడకల లక్ష్మీరమణి గత ఎన్నికల్లో నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి పాదయాత్రగా వస్తానని మొక్కుకున్నారు. ఆ మొక్కు తీర్చుకోవడానికి ఆమె ద్వారకా తిరుమల నుండి సింహాచలం వరకు పాదయాత్ర ప్రారంభించారు. ఈ పాదయాత్ర ఆదివారం Jaggampeta మండలం రామవరం చేరుకోవడంతో వారికి రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు Adabala Venkateswara Rao ఆధ్వర్యంలో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా లక్ష్మీరమణి స్థానిక మీడియాతో మాట్లాడారు.
నమస్కారం అండి. నా పేరు లక్ష్మీరమణి, ద్వారకా ఎక్స్ జెడ్పీటీసీ. నేను 2020లో మన జరిగిన ఉపద్రవాలకి ఓ పక్కన కరోనా, ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడంతో మేము మానసికంగా చాలా బాధపడ్డామండి. ఆ రెండు ఉపద్రవాలు తగ్గాలి, ప్రపంచంలో ఉన్న కరోనా తగ్గాలని, అదే విధంగా మళ్ళీ అత్యంత మెజార్టీతో కూటమి నాయకులు అంతా కూడా అత్యంత మెజార్టీతో మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే మనకు ముఖ్యమంత్రిగా రావాలని మనస్ఫూర్తిగా ఆ సింహాచల అప్పన్న గారిని మొక్కున్నాము. ఆ మొక్కు మేము కోరుకున్న కోరికలను తీర్చారు కాబట్టి ఆ భగవంతుడు ఆ మొక్కులు తీర్చుకోవటానికి మేము ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి పాదాల కాడ నుంచి అన్నవరం సత్యనారాయణ స్వామి దగ్గరికి, అదే విధంగా అన్నవరం సత్యనారాయణ స్వామి దగ్గర నుంచి సింహాచల అప్పన్న దగ్గరికి పాదనడకన బయలుదేరామండి. మాకు అడుగడుగునా.